పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కూటమి ప్రభుత్వం తరపున పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి సమిష్టిగా కృషి చేద్దామంటూ శాసనమండలి సభ్యులు యనమల రామకృష్ణుడు పిలుపునిచ్చారు. తేటగుంటలోని పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి క్యాడర్కు దిశానిర్దేశం చేశారు.
టోటల్ 10. బహుశా నాకు తెలిసినంత వరకు ఏ నియోజకవర్గంలో ఇంత పర్మనెంట్ మెంబర్షిప్ చేయలేదు, మన దగ్గరే చేశారు. వాళ్ళు లిస్ట్ చూస్తే 1, 2 చేశారు నియోజకవర్గాలు, బహుశా క్యాబినెట్ లెవెల్లో చేస్తుంటారు. అంటే దీని అర్థం ఏంటంటే ఎక్కువ మంది పర్మనెంట్గా మన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని అర్థం. మెంబర్షిప్ ఎక్కువ జరిగింది. మెంబర్షిప్లో మనకి 5వ స్థానం వచ్చింది. మొదట కాకినాడ సిటీ, కాకినాడ సిటీ వస్తుంది జనరల్గా, ఎందుకంటే కాకినాడ సిటీ పెద్దది కదా, ఎమ్మెల్సీ ఓట్లు కూడా ఎక్కువ చేశారు వాళ్ళు. తర్వాత సిటీ లెవెల్లో కూడా వాళ్ళు మెంబర్షిప్ ఎంత చేశారు నాకు ఐడియా లేదు, ఎంత చేశారు అక్కడ. మనది కాకినాడ రోడ్లు ఎక్కువ చేశారు మెంబర్షిప్ అందువల్ల అందరికంటే. అంటే వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రతి ఊరు వెళ్ళి కూర్చోబెట్టి మరీ చేశారు. అది దాదాపు వాళ్ళ 50,000 దాటింది. మనది 3వ స్థానం, 4వ స్థానం మంది ఉంది. మనవాళ్ళు కూడా బాగా చేశారు. అంతేత మెంబర్షిప్ ఉంటే కార్డులు కూడా ఇమీడియట్గా ఇచ్చారు. ఇంతకుముందు అయితే కార్డులు ఇచ్చేవారు కాదు, చాలా గొడవ అయ్యేది. మెంబర్షిప్ చేయడం తప్ప కార్డులు ఇచ్చేవారు కాదు. ఇప్పుడు కార్డులు కూడా ఇమీడియట్గా వచ్చేసాయి. కార్డులు కూడా ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళే కార్డు వచ్చే కదా అందరికీ కార్డులు. బయట మళ్ళీ మీకు ఏం బొట్టు పెట్టి బయట కార్డు ఇవ్వరు. ప్రింట్ తీసుకుని అది నేను లామినేషన్ చేయించుకుని జేబులో పెట్టుకోవడం అంతే. జేబులో పెట్టుకోవడం అదే కార్డు. మళ్ళీ కొత్తగా కార్డు ఇవ్వరు మీకు. ఆ నెంబర్ ఏదో ఉంటుంది, మీరు ఎప్పుడైనా మీటింగ్లో అయినా కూడా కార్డు చూపిస్తే ఉంటుంది. 82, 83 సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు.